జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం.
ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ.
గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ.
సమ్మక్కలు సారక్కలు సర్వాయి పాపన్నలు.
సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ.
ఊరూర పాటలైన మీర సాబు వీరగాథ.
దండు నడిపి పాలమూరు పండుగోళ్ళ సాయన్న.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార.
జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర.
వేల కొలదిగా వీరులు నేల ఒరిగిపోతేనేమి.
తరగనిది నీ త్యాగం, మరువనిది శ్రమయాగం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
దాదాపు 6 దశాబ్దాల పాటు పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ ఆవిర్భవించి నేటికి 10 సంవత్సరాలు పూర్తయి ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా ఆర్మూర్ డివిజన్లోని ప్రజలందరికీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా జూన్ 2 తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన రాష్ట్ర ఏర్పాటు కోసం ఎందరో త్యాగధనులు అమరులై ఈ రాష్ట్రాన్ని ఏర్పాటుకు సిద్ధించడానికి కృషి చేసినారు. సో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించేటువంటి లక్ష్యాలు పూర్తి చేస్తూ పేద ప్రజలకు ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి పథకాలన్నిటి కూడా సక్రమంగా అర్హులైనటువంటి వారికి అందడానికి మేము మా ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా డివిజన్లో ఉన్నటువంటి తహసీల్దార్లు కానీ మిగతా స్టాఫ్ అంతా కూడా మేమందరం కూడా తిరిగి మరొకసారి ఆశయాలు సాధించడానికి కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.